అమ్మాని పిలిచే పిలిపే మరిచిపోతున్నావు నీ నోటితోటి ఎందుకు కొడుకా, నీ నోటితోటి ఎందుకొరకు నానా. అమ్మాని పిలిచే ఈ పదాన్ని ఎప్పుడైనా మరిచిపోకు కొడుకా. నువ్వు దాగే నీళ్ళు కూడా గంగమ్మ తల్లిచ్చిన నీళ్ళే కొడుకా. అమ్మాని పిలిపించుకునూటానికే నిన్ను గన్నాగాని నేను నువ్వు సంపాదించిన గడ్డ తింటనని కనలేదు కొడుక నేను. నేను ఎన్నో రాత్రిళ్ళు నిదుర ఉచ్చుకొని కంటి పాపలు చంపుకొని నువ్వు నడియాము రాత్రిలేసి అమ్మా అని ఏడిస్తే కూడా నీకు నేను కంటి పాపలు చంపుకొని నేను లేచి నీకు పాలు వడితి కాదు కొడుకా. నువ్వు నడువా పోతే రెండేండ్ల పొద్దు నుంచి తపతప అడుగులు నా కొడుకు ఎత్తలేడు ఇంకాని. నేను ఆ గంగమ్మ తల్లికి తెప్పెదిత్తనని మొక్కుకున్న నువ్వు నడువంగనే నిన్ను తీసుకొని పోయి ఆ గంగమ్మ తల్లికి తెప్పెదీసి అత్తి కొడుక. నువ్వు ఇంకా అమ్మా అని నన్ను విల్తలేవని ఆ గుళ్ళున్న అమ్మవారికి మొక్కుకున్నగాదు కొడుక. నువ్వు గనగన మాట్లాడితే నేను గంట గడుతా తల్లి అని మొక్కుకున్న కొడుక నేను. నువ్వు గనగన మాట్లాడితే నన్ను అమ్మా అని పిలిస్తే గంట గడుతనని మొక్కుకొని గంట కూడా గట్టచ్చిన కాదు కొడుక నేను. నువ్వు అమ్మాని మొదటి పిలుపు నన్నే విలువాలెనని నేను ఎంతో ఆశపడి నిన్ను గన్నగాదు కొడుకా. నువ్వు ఇరవై ఏండ్లోనివైనంక ఇప్పుడు నన్ను పిలుసుడే మానేసినవు. నిన్ను బడికి దోలెయ్యలేదా నేను. నీకు ఐదేండ్లు నిండినంక నిన్ను బడికి దోలెయ్యలేదా, నువ్వు నాకు టాట చెప్పిపోలేదా కొడుకా. అవన్నీ నేను ఇప్పుడు ఎట్లా మరిచిపోవాలే.
నీకేమన్నా కష్టమచ్చినా అది ఏమీ చెయ్యాలి నేను నీ కష్టానికి, నీ కష్టము తెల్లారాలంటే ఆ దేవునికే మనము చెప్పుకోవాలే. ఎవలకు రాని కష్టము నీకే వచ్చిందా కొడుక, నువ్వు నాతోటి చెప్పుకుంటలేవు, నన్ను అమ్మా అని పిలుత్తలేవు ఎందు కొరకు కొడుకా. నిన్ను గన్నాగాని నేను నీ రాత గనలేదు, నీ రాత రాసిన బ్రహ్మకు కూడా తెలివది, నీకు రాత ఎట్ల రాసిండో తోలు కింది రాత కొడుకాది ఎవలకు తెలువది. ఇప్పుడిప్పుడే అంటున్నావు నా తల్లితోటి మాట్లాడితే నాకు మంచిగా జరగదని, నాతోటి మాట్లాడితే నాకు చెప్పి ఎటన్నవైనా పనులేగావు అంటున్నావు కొడుకా. నువ్వు చిన్నగున్నప్పుడు నేను తయారు చేసి నిన్ను బడికి దోలెయ్యలేదా, నువ్వు నాకు బాగి చెప్పిపోలేదా? నీకు మంచి జరిగింది, నీకు ఏమీ చెడు జరగలేదు కొడుక. ఏ చెడు జరిగినా మన మంచి గురించే అనుకున్న నేను. ఎన్నో రాత్రిళ్ళు నేను నిదురా ఉచ్చుకొని నీకు పాలు వడితి కొడుక. అమ్మా నీ పిలిపించుకునుటానికే గదా, అమ్మా నీ పిలిసే పదమే మరిచిపోతున్నావు ఎందుకోసమని కొడుక. ఆ గుళ్ళున్న అమ్మవారు కూడా అమ్మనే గదా, నా తీరుగా ఆమె కూడా అమ్మనే గదా. ఆ గంగమ్మ తల్లికి మొక్కుకుంటున్నవు, ఆమె కూడా అమ్మనే గదా. అమ్మా అని పిలిస్తే గంగజలు పొంగులు వంగుకుంటా అత్తది. అమ్మా అన్న పదము ఎప్పుడు మరువకు కొడుక. తల్లిదండ్రులను మించిన దైవమంటూ ఉండది.